అన్నా, ఓ పది పదిహేను మంది ఉన్నారన్నా. త్వరగా పని పూర్తి చేయకపోతే రిస్కే.
Sir, they deserve it. అందులో డౌట్ ఏమీ లేదు సార్. జాతర ఉంది కదా, అందుకే.
తెల్లారిలోపు వాడిని ఫినిష్ చేయాలి, అంతే మనకు టైం. వేసిన ప్లాన్ కరెక్ట్గానే జరుగుతుంది. ఎక్కడ ఏది మిస్ అవ్వకూడదు.
ఖాళీ ఎక్కడున్నాడ్రా?
ఎక్కడన్నా ఉన్నాం, నీకోసమే వెయిటింగ్.
అయ్యా, వాడు కాక వేరే మనిషే లేడా అయ్యా?
ఆ సంఘటన గుర్తుంది కదా? మిస్ అవ్వదుగా.
నేను చూసుకుంటాను.